యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఇజ్రాయెల్ దేశంలో ఒక 12 సంవత్సరాల బాలుడికి మరి యాక్సిడెంట్లో మరి తల తెగి పక్కకు పడిపోయింది. అటువంటి పరిస్థితిలో మరి అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ మరి 12 గంటలు ఆపరేషన్ చేసి తలను అతికించారు. మళ్ళీ తిరిగి అతనికి ప్రాణాన్ని పోసారు. అవయములన్నీ కూడా సక్రమంగా పనిచేయడం, ఆపరేషన్ విజయవంతంగా జరిగింది. ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా భూలోకంలో జరగలేదు నాకు తెలిసి. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఆ విధంగా అంత అద్భుతం జరిగిందంటే, దేవుడు ఇశ్రాయేలీయుల ఎడల ఎంతో ప్రేమ కలిగి, కనికరం కలిగి, ఒక సంపూర్ణమైన దృష్టి వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ఆ దేశం చిన్నదనే కూడా, ఆ దేశము మరి ఏ దేశంతో అయినా కూడా మరి యుద్ధం చేసే శక్తి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళ దగ్గర ఎంతో గొప్ప టెక్నాలజీ కూడా ఉంది. మరి భూమి అడుగు భాగంలో ఉన్న మనుషులు కూడా గుర్తుపట్టేటువంటి టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది. అదే టెక్నాలజీతో మరి గాజా మీద యుద్ధం కూడా చేయడం, అక్కడ ఉన్న టెర్రరిస్ట్ అందరూ కూడా హతమార్చడం జరిగింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటే ఉంది, ఏంటంటే ఇశ్రాయేలు ఎడల దేవుడికి కలిగి ఉన్న ప్రేమ కనికరం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లెదరు. కాబట్టి యెరూషలేమును ప్రేమించడం అంటే ఆయన జనాంగాన్ని మనం ప్రేమించి ఆయన జనాంగం గురించి ప్రతిదినం ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు గురించి ప్రతిదినము ప్రార్థన చేయాలి. వారి క్షేమం గురించి మనం ప్రార్థన చేయాలి. దానివల్ల మనకి దీవెనలు వస్తాయి. అదొకటే కాదు, మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు అవుతాం. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో వారి గురించి దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చిన వారు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఎంత అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు, వారి ఎడల ఎంత అద్భుత కార్యాలు జరిగించాడు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకున్నాడు. వారి ఎడల ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎప్పటికీ మరి ఇజ్రాయేలీల దేవునికి ఒక ప్రత్యేక దృష్టి ఉంటుంది. అంతేకాదు, వాళ్ళు రక్షణ పొందినా పొందకపోయినా వాళ్ళకి పరలోక రాజ్యం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అదంతా కూడా ఒక గొప్ప మర్మం ఉంటుంది. అది ఎవరికి చాలామంది తెలియదు. ఇజ్రాయేలీల ఎంతో గొప్ప ఆసక్తి కలిగి ఉన్న గొప్ప దేవుడు. ఎందుకంటే ఆ దేశంలో ఇప్పటికీ కూడా మరి యేసుక్రీస్తు ప్రవక్త అంటారు, యెహోవా దేవుడు అంటారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే వాళ్ళు నమ్ముతారు అనమాట. కాబట్టి అవన్నీ కూడా దేవుడు వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి, వాళ్ళ యొక్క ఇదిని బట్టి దేవుడు తిరిగి వాళ్ళకి రక్షణ ఇస్తాడు, వాళ్ళని రక్షిస్తాడు. అంతేకాదు, వాళ్ళకి పరలోక రాజ్యం ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ గురించి మనం ప్రార్థించాల్సిన అవసరత ఎంతైనా ప్రార్థిస్తే ఎంత.